హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు వాతావరణ శాఖ సంచలన హెచ్చరిక అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాలు అయిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎండల తీవ్రత రోజురోజుకు పెరుగుతుంది. రెండు రోజుల క్రితం ద్రోణి ప్రభావంతో పలు ప్రాంతాల్లో వర్షాలు పడడంతో వాతావరణం కాస్త చల్లబడింది. కానీ ద్రోణి ప్రభావం తగ్గడంతో రెండు రాష్ట్రాల్లో వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇక ఈ నెల మొదటి వారం నుంచి ఎండలు ప్రారంభం కాగా, ఇక మే నెల నాటికి ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల సెల్సియస్ను దాటుతున్నాయి. ఇక మే నెలలో కొన్ని ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీల వరకు చేరే అవకాశం ఉందని, తీవ్రమైన వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇక ఈ సమయంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక తెలంగాణలో కూడా పరిస్థితి దాదాపు అలాగే ఉంది. హైదరాబాదుతో సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై రెండు నుంచి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో రెండు నుంచి మూడు డిగ్రీల అదనపు పెరుగుదల ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ వేడిమి కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు ప్రజలు ఎక్కువగా నీరు తాగాలని, మధ్యాహ్న సమయంలో బయట తిరగటం మంచిది కాదని అధికారులు సలహాలు ఇస్తున్నారు.